5 స్టార్ ఛానల్ కాబట్టి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా పట్టుకురాలే. ఇక మా వాళ్ళు కూడా రమ్య కానీ మా లచ్చక్క వీళ్ళందరూ ఒకసారి పట్టుకురా బ్రో, అది నేను పట్టుకురా, పిల్లలను పట్టుకురా, ఎప్పుడు పట్టుకురా అని చెప్పంటే మొత్తానికి అయితే ఇవాళ ముహూర్తం కుదిరింది.
ఏం చేద్దామంటావు మరి?
ఎటు పోతారు?
రమ్మని పిలిచింది నువ్వు, పొదవని పిలిచింది నువ్వు, మళ్ళీ ఉంటా ఎటు పోతారు, మాకు దిగిపోతాను, పోతారు, మాకు దిగిపోతాను.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం పనికి వచ్చినావు, ఏం చేస్తావు నువ్వు?
మా ఇంటి కాడ దిగినప్పుడల్లా కూడా మొత్తం పబ్లిక్ సిటీ చేసే, కూడా మొత్తం పబ్లిక్ సిటీ చేసే.
గురువు గారు శ్రీ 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 100 శ్రీల తర్వాత శ్రీశేఖర్, 100 శ్రీల తర్వాత శ్రీశేఖర్.
ఇక మా బావోళ్ళేమో అసలు తీర్థం తీసుకున్నారు, వీళ్ళకేమో నీళ్ళు ఇచ్చారు. చూసారా గీదా పద్ధతి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నాకెందుకో ఈ మూమెంట్ చూస్తే నీ పెళ్ళే అనిపిస్తుంది రా. నీ పెళ్ళికి వచ్చినట్టే అనిపిస్తుంది.
రేకు డబ్బాలో గులకరాలే చూపినట్టు లోడా లోడా లడా లడా ఎడబడతాడు.
అత్తమ్మ చిన్న
పిలువు నన్ను అంటది.
పెద్ద చిట్ట అంటది. చిన్న అలోలు రా.
నేను ఎవరు?
హలో,
ఇజ్జత్ కాపాడింది, ఇజ్జత్ కాపాడింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్టున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, మా వాళ్ళు నువ్వు ఎప్పుడు షూటింగ్ పోతావు కదా, మీ షూటింగ్ లొకేషన్ ఎట్లుంటుంది అని చెప్పి అడిగిర్రు. ఇవాళ అయితే నేను మా షూటింగ్ లొకేషన్ కొండాపూర్కి అయితే తీసుకుపోవడం జరుగుతుంది. రెడీ అయ్యిరా? ఎటు పోతారా? అయ్యో చిన్నగున్నోడు ఏదో ఏడుతుండగా, ఎందుకురా, ఏమైంది? బొమ్మ కావాలనా? ఎప్పుడు ఫోన్ చూసాడు, ఎప్పుడు ఫోన్ చూసాడుగా, బుద్ధి లేదు చెల్లెకి. రెడీ అయినావుగా మంచిగా, సూపర్ సూపర్. వాళ్ళైతే మంచిగా రెడీ అయ్యారు. ఇక ఇతకాలు దాచిన నాకు ఆకలి అవుతుంది ఇక ఘోరంగా. కారు పోయింది, ఏ జల్ది కానరా రెడీగా అన్నాడు. లటకన ఇంత బుక్కడంత తింటే తిండి ఆకలి అవుతా ఉండాలి. ఎప్పుడు కింద నువ్వు ఎటన్నా పోదామంటే ఏడుతుడు నాడు. ఇవాళ ఎటు పోతానా మనం? ఓ ఫ్రెండ్స్, అందరికి అందరూ ఎటు పోతారు? ఎటు పోతారు?
రమ్మని పిలిచింది నువ్వు, పొదవని పిలిచింది నువ్వు, మళ్ళీ ఉంటా ఎటు పోతారు, మాకు దిగిపోతాను.
కాదు, మా అక్క వచ్చింది ఎన్న రాంది, ఎటు పోతుంది, ఏంది వ్యవస్థ అని. అవా ఎటు పోతాను కొత్త అలా వైకుంఠపురంలే. ఏ అత్తుడే ఇక మీరు పిలిచినప్పుడు రామయ్యా, అంతేనా? ఇక బాగా రోజులకు మా అక్క షూట్ లొకేషన్కి వస్తుంది అన్నట్టు. ఎక్కువ ఎక్కువ లేట్ అవుతుంది.
సో మొత్తానికి అయితే పోతాను మీ అవంతిగా కొత్త డ్రెస్ చేసినావుగా, ఎటు పోతాను? ఓన్లీ పెళ్ళి మీ అన్న రిషిదా? అయ్యో దాక్కోడు మాట్లాడు వీడు. ఏ బాబమ్మ శేఖర్ మాట్లాడతలేదు మీ బిడ్డ.
కొత్త కొత్తగా వీడియో అంటే ఎప్పుడు టచ్ అప్ లేదు.
అంతేనా? టచ్ అప్ మా వాళ్ళు చిన్న ఎటు పోతానవరా? Model model super model. అంత మంచిదే బ్రో. హాయ్ పూరి బ్రో, చూస్తారా మన వీడియోలు? Thank you thank you. చెప్పు, ఏం చేయడా? స్టెప్పుల చేయడానా? మస్తు ఉంది.
ఎవరేసిరు?
మమ్మేసిందా?
అత్తమ్మనా?
అత్తమ్మ అత్తమ్మ వచ్చినట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుందా?
వాంతి
రావట్లేదు కదా, ఏం రావట్లేదు కదా, అదొకటి ఏం రావట్లే, రావట్లే.
రావట్లేదా?
మళ్ళా వచ్చినప్పుడు ఆపుతుందా?
వచ్చినప్పుడు ఆగుతుందా? అయ్యో బావ అడకడా కూర్చొని పెట్టుకో.
అయ్యో రాని రాదు,
ఏం కాదు ఏం కాదు,
ఏం లేవు.
ఏం కాదు, మాట్లాడాలా ఏమన్నా?
అయ్యో
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోతే అట్లా అనిపించేది.
గాలి కదా.
గాలి తలగాల మాట్లాడాలనే.
గాలి ఇప్పుడు అటు అడుగుతున్నాడు మరి గాలి
చిన్నపిల్లలు అని
రమ్యకాంతే ఏటనా మేము ఏదైనా హైదరాబాద్లో అటు ఇటు పోతే ఆ రమ్య కట్నే కాకుతుంది.
మన డోర్ లాక్ చేస్తాం. పట్టుకో.
ఫోన్ అన్నీ చూసుకుంటూ ఉండాలి, మనం మాట్లాడుకుంటూ ఉండాలి.
ఫోన్ చూసుకో.
కసిను మా చిన్న ఓకేనా తిరిగినాయి ఆరాపిర్రు. దగ్గర దాకా వచ్చినాం, లొకేషన్కి వచ్చినాం ఎండపల్లి.
ఎండపల్లి
కాకపోతే మనలో గుడి కాడ ఆపిర్రు, అక్కడ కనబడుతుంది గుడి. ఏడాయన ఏం పనికి వచ్చినావు, ఏం చేస్తావు నువ్వు?
మా ఇంటి కూడా దిగినప్పుడు అన్నది ఇది కూడా మొత్తం పబ్లిక్ సిటీ చేసే నువ్వు నన్ను బతకనియావు నువ్వు.
పబ్లిక్ సిటీ అది.
మా గురువు గారు గురు బ్రహ్మం గురు
ఆహా, గీ గుడికే గురు బ్రహ్మం.
గురు బ్రహ్మం మా గురువు అన్నిట్లో గురువు ఈయనే.
అదే అదే గుడి అదే ఆయనగా
తాగుడు తినుడు మన్ను మజను దుబ్బ దుయ్యి అన్ని మా గురువు.
అంతేగా. ఏది నువ్వు గొప్ప
గురువు గురువు అనుకుంటా
మన పెట్టాడు.
అది ఉంటుంది.
ఏ అమ్మ గురు బ్రహ్మ, నువ్వు ఎక్కడికి ఎదిగినా ఈయననే కాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు శేఖర్
గురుశేఖర్ గురుశేఖర్ గురుగ్రహ.
గురుబ్రహ నమః. రెండు సుక్కలు
ఏ స్టాప్ తీసుకో.
నువ్వు మందు తీసుకుంటావా? తీసుకో మందు తీసుకో.
వాటర్ బాటిల్ ఏమో తీసుకుంటారు?
50
వాటర్ బాటిల్ కూడా తీసుకోండి.
నువ్వేనా స్పాన్సర్?
వాటర్ బాటిల్ ఎంత?
లీటర్ వాటర్ బాటిల్ ఎంత
తీసుకో. చికెన్ బికెన్, కాటన్ బీర్లు, ఇక మనోళ్ళు లేడీస్కి థమ్స్అప్ బాటిల్, మజా బాటిల్.
అలసిపోయినమ్మా మా అమ్మ.
అలసిపోయినాక ఈతకాలు అంత అసెంబ్లీ కింద ఇంత కూడా లేదే.
తాగింది ఉన్నది చూసినావా? ఏంది అస్సాం అది ఏం అందుకే మనోడు మా గురువు గారు శ్రీ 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 100 శ్రీల తర్వాత శ్రీశేఖర్.
శ్రీశేఖర్.
మందు నువ్వు థమ్స్అప్ నాది, చూడని చికెన్ నాది తీసుకుంటే అయిపోతుందిగా.
నువ్వు తాపిస్తున్న అర్రాడ అన్ని పైసలు నాతో కొట్టించినావు.
మా తాత నువ్వు సేమ్ సేమ్ ఇద్దరు ఒకటే తీసుకో.
షెడ్యూల్ అయినది రోజు మొత్తం వైపు.
ముందు చూసిన బాటిల్.
ఇక మా బావోళ్ళేమో అసలు తీర్థం తీసుకున్నారు, వీళ్ళకేమో నీళ్ళు ఇచ్చారు. చూసారా గీత ఆ పద్ధతి. ఏ శేఖర్ బా, నువ్వేమో మంచిగా జిమ్ చిక్కు మందు తీసుకొని మనకేమో వాటరా జంపర్ అక్కడ జారి.
జంబలకిడి జారమిట.
ఇక జగిత్యాల నుంచి కాదు, ఇంటికాడ నుంచి మొత్తానికి అయితే ఇగో ఇది ఎండపల్లి దాకా వచ్చినాం. ఎండపల్లి కాడ గుడి ఉంది కాబట్టి, అదే మన మొగల గుడి ఉంది కాబట్టి మనోళ్ళు తీర్థం అయితే తీసుకున్నారు. ఇంత తీసుకొని ఇక ఇప్పుడైతే కొండాపూర్ పోతున్నాం అన్నట్టు. 1st Time నేను ఎస్ఆర్ ఛానల్ కాబట్టి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా పట్టుకురాలే. ఇక మా వాళ్ళు కూడా రమ్య కానీ మా లచ్చక్క వీళ్ళందరూ ఒకసారి పట్టుకురా బ్రో, అది నేను పట్టుకురా, పిల్లలను పట్టుకురా, ఎప్పుడు పట్టుకురా అని చెప్పి అంటే మొత్తానికి అయితే ఇవాళ ముహూర్తం కుదిరింది. మీరు రాకపోతే మీతో మాట్లాడా సోపతి కటీపు గిరిగిల్లా నా హెలికాప్టర్ అని అన్నది. అన్నందుకు ఇక ఇవాళ అయితే 1st Time పరిచయం చేస్తున్నా. ఇక వీళ్ళకి కూడా తెలిస్తే నేను రోజు ఎంత దూరం నుంచి వస్తున్నా అనేది ఇవాళ వీళ్ళకి అర్థమైంది. ఓ చూసిర్రా ఎంత దూరం వస్తానో అక్క, మేము ఎంత దూరం వస్తానో షూటింగ్ కానీ మినిమం 40 కిలోమీటర్లు అంత జర్నీ చేస్తున్నాం. ఇక నైట్ షూట్ అయిపోగానే వచ్చుడు ఎంత కష్టం ఉంటుంది అర్థం చేసుకోవాలి, మీకు కూడా ఇక అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. సో వాళ్ళు కూడా ఫోన్ చేసి రమ్యోళ్ళు ఇప్పుడే మేకని తెంపిరట, భయ్యా తొందర రాజారే అన్నది. ఎందుకు సీస్ అంటే ఈడ కూర అన్నం కూరలు ఓలంటారా మన తాతనా అన్నది. ఓ వత్తన మాకు శేఖర్ మాస్టర్ వేసుకొని నేను అన్న. ఓకే రైట్, మొత్తానికి అయితే ఆడికి పోదాం. పోయి కూరలు పోలే ఉన్నా కానీ వంటలు టకటకటకట చేసి టకటకటకట తిని మన దివ్యని, మన అక్కని, మన చిన్నోళ్ళని అందరికీ పరిచయం చేసి ఇక మళ్ళీ రిటర్న్ గో బ్యాక్ అందరిగా మొడ్డరికాయని ఇంటర్నేషనల్ my home.
ఎటు ఇటు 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 లెఫ్టా?
లొల్లి పెట్టుకున్న గీడ తీసింది.
ఇది బాడీ, మా బాడీ లొకేషన్.
నీడ కాపన్న కారణం
నీడున్న కాడ ఆపుకొని, ఇష్టం ఉన్న కాడ ఆపుకొని. ఈడ గుట్ట మీద కక్కనే జరుగుతుంది.
అక్కడ కూడా ఫోన్ చేయగా.
ఈడికి వెనక ఫోన్ చేద్దాం కానీ రారి రారి ఆడ నీడకు పెట్టి రారి. ఏ శేఖర్ బా గిటు పెట్టురు, గిటు గిటు.
గిటు పెట్టే బా, గిటు పెడితే మంచిగానే ఉంటుంది. గిటు పెట్టి మనం మంచిగానే ఉంటుంది. అది మన
గట్టు పెట్టు బుర్ర నమ్ముకుంటా నేను.
దా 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 దిగు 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 దిగురి ఇక దిగరు.
మటన్ కూడా వచ్చిన అనుకో, దీని
ఇక వచ్చింది లొకేషన్. మామ కారు కట్టు పెట్టుకో, గట్టు నీడు ఉంటుంది. అది కూడా మళ్ళా అది వేరేటోళ్ళు ఏమన్నా అనిపిస్తుంది ఫీలింగ్. అక్క అచ్చరిగా ఫస్ట్ ఇంక బాబు మీటో బాయ్ అటు పోయిండా ఏమనిపిస్తుంది? ఇగో ఇదే మా లొకేషన్ కొండాపూర్. మేము ఎప్పుడు షూట్ చేసినా ఇదే ఊళ్ళో చేస్తాం. మంచిగా చూడుర్రి, ఇదే ఫస్ట్ మీరు వచ్చుడు, లాస్ట్ ఏ లాస్ట్ అని కాదు కానీ ఇంక ముందు ముందు వస్తారు. ఇక ఇదే 1st Time వచ్చినా మొత్తం లొకేషన్ చూడు. ఇవన్నీ మేము ఇక్కడిక్కడనే తీస్తాం షూటింగ్ మొత్తం. మీకు ఎట్లా అనిపిస్తుంది దివ్య? ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
మంచిది.
మంచిగా ఉందా? మాట్లాడదు మా దివ్య ఎక్కువ. డీసెంట్ డీసెంట్ అంటే ఇక ఏం
కారు పడక కొద్దిగా త్వరగా చెప్తుందట.
<laughs> అగో మా బంతికి అయితే this one thing is unnecessary daddy, unnecessary one thing is there కూతురు అంతేనా? ఫోన్ దారిగా రమ్య ఫోన్ చేసింది రమ్య.
ఉందా ఏడా?
ఇంటికే రమ్మంటాను. అలా మొత్తం చూపిస్తాం మా వాళ్ళకి. మేము షూట్కి వచ్చినప్పుడు ఎక్కడ ఉంటాం ఏంది వ్యవస్థ అనేది చూపిస్తా. ఇగో ఇదే మా గెస్ట్ హౌస్ రూము, మేము ఉంటాం. ఇది తిరుమల బాయ్ ఇది, అంటే నేను కూడా ఉంటాను కాబట్టి నాది చిన్నగా, అంటే తిరుమల బాయ్ కానీ మేము షూట్ లొకేషన్ అయిపోయినప్పుడు అన్నీ ఉంటాం అన్నట్టు. ఇగో ఇది మన లచ్చక్క మన తిరుమల అన్న ఇల్లు. అయ్యో ఇవ్వలేరేంది, ఆడికి పోయినట్టున్నారు మొత్తం తలపేసి పేరు. ఇది మన తిరుమల అన్న ఇల్లు కాబట్టి రమ్య ఇల్లు ఇక్కడికి వెళ్ళి చూస్తుంటుంది. ఇక ముంగడిది అదే పారిట పోదాం. ఇక్కడ మొత్తం మటన్ తెస్తాడు మా గురించి, చికెన్ మటన్. ఎంత మాట్లాడాలనుకుని ఇవాళ నేను మాట్లాడు అంటే మళ్ళీ తోలుకత్తా అంటే టైము సిచ్యువేషన్ అన్నీ కుదరాలి.
సరే
నాకు ఇప్పుడు మంచి టైం కుదిరింది, నువ్వు ఫోన్ చేసినావు మళ్ళీ వాళ్ళు నీ గురించి వచ్చారు తెలుసా, మస్తు బతిలాడింది రమ్య రావాలి రావాలి అనబట్టి అని చెప్పి పనాడు వచ్చారు తెలుసా వాళ్ళు.
తెలుసు.
వచ్చినందుకైనా
ఇగో సరే అన్న, పనంతో నువ్వు చూసుకో, వదిన నేను చూసుకుంటా.
నాకెందుకో ఈ మూమెంట్ చూస్తే నీ పెళ్ళే అనిపిస్తుంది రా, నీ పెళ్ళికి వచ్చినట్టే అనిపిస్తుంది.
ఊరుకో అన్న, ఇంట్లోకి వచ్చినప్పుడు గట్లనే అన్నావు, ఇప్పుడు గట్లనే అన్నావు, ఎన్ని ఏళ్ళు అన్నా కూడా నా పెళ్ళి కాదు ఇప్పుడు.
పెళ్ళి అయ్యే టైంలో అవుతుంది కానీ ఈ మోక ఈ ఫ్యామిలీ మా వాళ్ళని చిన్నోళ్ళని మీ ఇంటి ఫంక్షన్కి పట్టుకొచ్చినందుకు నాకైతే పెళ్ళే ఖచ్చితంగా.
పెళ్ళి అనిపిస్తుందా? సరే అన్న, ఇంకో వదిన చూసి ఇన్న చేద్దాం నీకు.
నాకెందుకు నవ్వుతా, నాకెందుకు ఇప్పటికే ఒక్కోళ్ళు ఇగో చిన్నోళ్ళు ఇద్దరు చాలు ఇక నాకు.
చిన్న పాప చిన్న పాప మొన్న ఒక్క మాట అన్నది, అదే నా మైండ్లో తిరుగుతాను ఏమని చూసినప్పటి నుంచి.
ఏమన్నది?
అద్దు
అయ్యో పెద్దమ్మ కట్టి పోతాను అడిగినావుగా, ఇగో మాట్లాడిగా మీ మనవరాలతో ఎంత మాట్లాడతావో మాట్లాడిగా.
తీసుకొచ్చినావా? సంతోషం. మా మనవరాలు మా ఇష్టం.
అంతే అంతే.
బొమ్మలు కావాలంట అప్పటి నుంచి తిరుగుతాను.
అత్తమ్మ రా చిన్న ఇంకా పెద్ద చిట్ట అంటది.
అత్తమ్మా పిల్లలు నన్ను వీళ్ళు అంటది.
చిన్న హలో రా,
నేను ఎవరు?
హలో
ఇజ్జత్ కాపాడింది ముగ్గురుతో ఇజ్జత్.
గుర్తు ఆటో ఇచ్చేది పోతుండేకా.
అయ్యో ఫోన్ మాట్లాడింది అన్న, నేను ఎవరో నేను తెలుసు అంటే తెలుసు అన్నది. ఎవరన్నా అంటే రమ్యత్తమ్మ అంటది.
ఏ తెలుసారా, బాధ్యత అయితే తీరింది. ఏంటంటే మా రమ్య వాళ్ళకి మా వాళ్ళని పరిచయం చేసుడు అనేది నా పెద్ద బాధ్యత.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ లేకపోతే షూటింగ్కి వచ్చినప్పుడల్లా నన్ను కూస పెడుతుంది, ఎప్పుడు తీసుకొస్తావు ఆయన ఇచ్చినాడు,
మరి ఎప్పుడైనా తీసుకొచ్చినా అన్న? నేను ఇంట్లోకి వచ్చినప్పుడు ఎంత చెప్పినా
ఎప్పుడు తీసుకొచ్చిన టెన్షన్ పడకు, రంది పడకు, కొద్దిగా దొడ్డుగా కొద్దిగా దొడ్డుగా మళ్ళీ పెళ్ళికి
అన్న ఫస్ట్ వదిన తోటి అన్న, తర్వాత నా తోటి కూర్చోవాలి
ఆయనే అన్న కొంచెం మీడియం. ఇప్పుడు ఆయన కంటే మ్యారేజ్ అయింది, ఇప్పుడు నీకు మ్యారేజ్ కావాలిగా, అంటే కొంచెం కొంచెం దొడ్డు కావాలి కదా పాపం.
అంటే చేసుకోవడం అంత.
పెళ్ళి ఎట్లుంటుంది? మా పెద్దమ్మ వస్తాను, ఏ ఇవాళ మందులు ఎత్తినాడు పొట్టు పొడి అమ్ముతాను, ఏ ఇవాళ మందులు ఎత్తినాడు పొట్టు పొడి అమ్ముతాను. ఎక్కడికైనా అదే ఆటనా గిడ్డు పిచ్చోళ్ళు ఉంటారు పిచ్చోళ్ళు. ఓ G G G G G G. ఫ్రెండ్స్, ఇదే మా గెస్ట్ హౌస్. ఇలా ఫంక్షన్కి వచ్చి మా వాళ్ళు నిర్వాడతారు. ఇక బువ్వ కూరలు ఇప్పుడే అయినాయి. ఇక శేఖర్ మాస్టర్ వంటలు చేసి వచ్చి ఉన్నాడు. అవు మాస్టర్జీ, ఏ క్యాయే అల్లం మసాలా క్యాయే, ఏ డబుల్ మనీ వేసే ఒకటి రూమ్ కు రూమ్ ఎగిరిపోతుందిలే. నమస్తే. ఏమే నేను అయినా తాడిపురం వద్దా అన్న, తాడిపురం వస్తాం అని అన్న విన్నావా? ఆడ పొద్దుగాల పోదామంటే ఆకలి అవుతుంది. ఇక గిప్పుడా 4 అవుతుంది. ఇక పాపం మనోళ్ళు నిలబడు కొత్త కొత్తగా వచ్చి.
అన్నట్టు పోదామంటావు,
అవ్వ అక్క నిలబడరా
అన్నట్టు పోదామంటావు.
అంటాడు కన్నా కట్నే అన్నదేముంది పాపం. కట్నం ఈ వీడియోలో కట్నం గురించి ఇవి అక్క దగ్గర ఉన్నాయి 1,00,000 రూపాయలు. ఇంటికి పోయినాక ఇత్తే అయిపోయా. అక్క కట్నం ఎంత ఇస్తాను? కట్నం బావ దగ్గర పీ అంత కుదిరిన రూపాయలు లేదంటాడు, అదే ఒక డైలాగ్ అది. ఈ 500 రూపీస్ పెద్దే పాపం. ఎన్నడైనా కానీ 500తో వచ్చి ఫుల్ అయిపో.
సో ఫ్రెండ్స్, మా ఫ్యామిలీకి మొత్తం మా షూట్ లొకేషన్ చూపించి మా ఫ్రెండ్స్ని మా టీం మెంబర్స్ని అందరినీ పరిచయం చేసి ఇక అక్కడి నుంచి అయితే హ్యాపీగా ఇంటికి వచ్చేసినాం.
ఇవాళ 500 కట్నం వేసుడు అవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.